Praise the Lord. I greet you a very good morning in the precious name of our Lord and Savior Jesus Christ. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ వందనాలు తెలియజేస్తున్నాను. ఈ వాగ్దానాలు వీక్షిస్తున్న మీ అందరి కోసం ప్రార్థన చేస్తున్నాను. దేవుడు ఈ వాగ్దానం ద్వారా మీతో మాట్లాడతానని నమ్ముతున్నాను. ఈరోజు దేవుడు మనందరికీ తన కృప ద్వారా ఒక రోజులోకి దేవుడు మనల్ని ప్రవేశపెట్టాడు. ఇదంతా కేవలం దేవుని కృప ద్వారానే. మనకున్న డబ్బు బట్టో, మనకున్న జ్ఞానం బట్టో, చదువు బట్టో, అందం బట్టో, కులం బట్టో, దేని బట్టి కూడా ఒక రోజు మనం సంపాదించుకోలేం. కానీ దేవుడు కృప చూపించడం ద్వారా ఇంకో రోజులో మనల్ని ప్రవేశింపబెట్టారని దేవుని వాక్యం సెలవిస్తుంది. I truly believe that. నేను ప్రతిసారి నమ్మే విషయం ఏంటంటే, మన జీవితంలో ఇంకో రోజు ఉంది లేదా దేవుడు మనకు అనుగ్రహించారంటే అర్థం ఏంటంటే, ఆయన దగ్గరికి రావడానికి, మనం మన జీవితాన్ని సరిదిద్దుకోవడానికి, దేవుని కోసం జీవించడానికి ఇంకో అవకాశం దేవుడు మనకి ఇచ్చారండి. ఈరోజు ఆ దేవుడు మనకిచ్చిన ఈ అవకాశాన్ని ఆయన కొరకు జీవించడానికి మనం వాడదాం. ఈరోజు దేవుని వాక్యాన్ని, వాగ్దానం మనం ధ్యానం చేద్దాం. చూడండి, ఆ బైబిల్స్ ఉన్న వాళ్ళందరూ ఓపెన్ చేయడానికి ప్రయత్నించండి. సామెతల గ్రంథము మూడవ అధ్యాయము 6వ వచనం. నీ ప్రవర్తన అంతటి యందు ఆయన అధికారమునకు ఒప్పుకొనుము, అప్పుడు నీ త్రోవలు సరళము చేయును. హల్లెలూయా. In all your ways acknowledge him and he will make straight your paths. నీ ప్రవర్తన అంతటి మీద దేవుని అధికారాన్ని మనం ఒప్పుకుంటే ఆయన మన త్రోవలు సరళం చేస్తాడని. ఎప్పుడైనా మనం ఒక చోటికి వెళ్ళాలనుకున్నప్పుడు ఆ త్రోవ, ఆ మార్గం సరిగ్గా లేదనుకోండి, గోతులు, ఆ లోయలు, గుప్పుల కింద ఉందనుకోండి, 20 నిమిషాల ప్రయాణం కొన్నిసార్లు గంట సేపు పట్టేస్తుంది. వర్షాకాలం అయితే ఇంకా చాలా పరిస్థితి దారుణంగా ఉంటుంది. కొన్నిసార్లు అలాంటి మార్గంలో ప్రయాణం చేయాలంటే మనకు విసుగుదల వచ్చేస్తూ ఉంటుంది. మన జీవితంలో కూడా మన జీవితం మార్గం సరళంగా లేకపోతే, ఆ త్రోవ బాగోకపోతే మన జీవితం మీద కూడా కొన్నిసార్లు విసుగుదల పుడుతూ ఉంటుంది. విసిగిపోతూ ఉంటాం, అలసిపోతూ ఉంటాం. బైబిల్ సెలవిస్తుంది, నీ జీవితంలో నీ మార్గాలు సరళం అవ్వాలి అంటే, నువ్వు అనుకున్న లక్ష్యాన్ని చేరాలి అంటే, అనుకున్న కార్యం నీ పట్ల నెరవేర్చబడాలి అంటే, ఉన్నతమైన స్థలంలో ఉండాలి అంటే, బైబిల్ సెలవిస్తున్నమాట, మన ప్రవర్తన అంతటి మీద ఆయన అధికారాన్ని మనం ఒప్పుకున్నప్పుడు దేవుడు మన త్రోవలన్నీ కూడా సరళం చేస్తాడని. చాలాసార్లు మన ప్రయత్నాలు మనవి, మన ఆలోచనలు మనవి, ఆ దేవునికి ఇవ్వాల్సిన ప్రాముఖ్యత కానీ ప్రాధాన్యత కానీ మనం దేవునికి ఇవ్వం. ఒక ప్రాంతంలో ఒక రోడ్డు మీద ఒక పెద్ద చెట్టు, గాలి తుఫాను రావడం వల్ల ఒక పెద్ద చెట్టు పడిపోయింది. అలా పడిపోయినప్పుడు అందరూ వెయిట్ చేస్తున్నారు వెళ్దామని, ఎవరిని వచ్చి క్లియర్ చేస్తారని చూస్తుంటే ఆ సమయంలో ఇద్దరు వ్యక్తులు నడుచుకుంటూ వస్తూ ముందు వెళ్ళిపోతున్నారు. ఒక ఆయన చూశాడు, ఆ పక్కన చిన్న వేలాంటిది ఉంటే ముందు వెళ్ళిపోతున్నారు. ఒక ఆయన అందరిని దాటుకుని ముందు వెళ్ళిపోతున్నారు. ఒక ఆయన చూశాడు, వీళ్ళందరినీ దాటుకుని ముందు వెళ్ళిపోతున్నారే, ముందు మేము కదా నిలబడిందని చెప్పి చూసి, మీరు ఎలా వెళ్ళిపోతారు ముందుకి, ముందు వెళ్తే వెళ్తే నేను వెళ్ళాలి, అందరికన్నా ముందు నేను ఉన్నాను అని చెప్పి ఒకళ్ళు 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 గొడవ పెట్టుకోవడం మొదలుపెట్టారు. ఆ సమయంలో వాళ్ళిద్దరు అంటున్నారు, మమ్మల్ని వెళ్ళవండి, మేము వెళ్ళాలి, తప్పకుండా వెళ్ళాలి అంటే, మాకు పనులు ఉన్నాయి, మేమే వెళ్ళాలంటున్నారు. కాసేపు ఉన్న తర్వాత వాళ్ళని మాట్లాడడానికి అవకాశం ఇచ్చిన తర్వాత వాళ్ళు చెప్పిన మాట ఏంటంటే, మేమిద్దరం కూడా ఈ చెట్టుని కట్ చేయడానికి వచ్చాం, ఈ రోడ్ని క్లియర్ చేయడానికి వచ్చాం అని చెప్పగానే అప్పుడు వాళ్ళకి త్రోవ ఇచ్చారంట.
వాళ్ళు వెంటనే ఆ చెట్టుని కట్ చేయడం, క్లియర్ చేయడం, ఆ ట్రాఫిక్ జామ్ అంతా క్లియర్ అవడం అక్కడ జరిగింది. మన జీవితంలో చాలాసార్లు మన సొంత ప్రయత్నాలు, మన ఆలోచన అనుకుంటాం, కానీ దేవుని దగ్గర ప్రార్థన చేయడం, దేవుని దగ్గర విజ్ఞాపన చేయడం, అసలు దేవుని ఆలోచన ఏంటి, దేవుని చిత్తం ఏంటి మనం పరీక్షించాం. అందుకే కొన్నిసార్లు విసిగిపోతూ ఉంటాం, అలసిపోతూ ఉంటాం. అది బైబిల్ సెలవిస్తుంది, మన ప్రవక్తని అంతటి యందు కూడా దేవుని అధికారం ఒప్పుకున్నట్టయితే ఆయన మన త్రోవలు సరళం చేస్తాడని బైబిల్ సెలవిస్తుంది. కొన్నిసార్లు మనకు వచ్చే ఆలోచన, దేవుడు మన ప్రవక్తను చూస్తారంటే దేవుడు చూస్తారండి. యెషయా గ్రంథం 57వ అధ్యాయం 18వ వచనంలో రాయబడింది, నేను వారి ప్రవక్తను చూచితిని, వారిని స్వస్థపరచుదును, వారిని నడిపింతును, వారిలో దుఃఖించు వారిని ఓదార్స్తానని. అక్కడ రాయబడిన మాట, ఆయన మన ప్రవక్తను చూశాడు, ప్రవక్తని దేవుడు చూశాడు. దేవుడు మన బిహేవియర్ని, మనం మాట్లాడుతున్న మాటల్ని, మనం చేస్తున్న చేతల్ని దేవుడు చూస్తున్నాడని. కేవలం దేవుడు మన ప్రవక్తను మాత్రం చూడడం మాత్రమే కాదు, దాని వెనకాల ఉద్దేశాన్ని కూడా దేవుడు చూస్తున్నాడని. ఆయన మనం చూసేవాడు. కంటిని నిర్మించినవాడు కానుకుండా ఉంటాడా, చెవులు నిర్మించినవాడు వినకుండా ఉంటాడని వాగ్దానం చేసిన రీతిగా దేవుడు మనం చూస్తున్నాడు. ఇప్పటివరకు మన జీవితాన్ని దుర్నీతి సాధనాలుగా వాడుకున్న మన శరీరాన్ని నీతికి సాధనాలుగా మనం అప్పగించుకున్నప్పుడు, పెదవుల్ని, అబద్ధాలు మాట్లాడిన పెదవుల్ని నిజాలు మాట్లాడడానికి, పాపం చేసిన చేతుల్ని దేవుని కొరకు నీతిగా బ్రతకడానికి, న్యాయం చేయడానికి, మన శరీరాన్ని దేవునికి సమర్పించుకున్నప్పుడు, మన జీవితాన్ని, మన తలంపుని దేవునికి సమర్పించుకున్నప్పుడు ఆయన మన త్రోవలన్నీ కూడా సరళం చేస్తాడని. ఇశ్రాయేలు ప్రజలు ఐగుప్తు నుండి బయటకు వచ్చేసిన రాత్రి ఎర్ర సముద్రం ముందుందండి. ఎర్ర సముద్రం ఏమి చిన్న పిల్ల కాలువ లాంటిది కాదు కదా, ఎన్నో వందల అడుగుల లోతు ఎర్ర సముద్రం. అయితే దేవుడు ఇశ్రాయేలు ప్రజల కోసం త్రోవ సముద్రం గుండా త్రోవను కల్పించాడని దేవుడు. ఆరిన నేలపైన వాళ్ళు నడుచుకుంటూ వెళ్ళారు. ఒకే రాత్రిలో 20 లక్షల మంది ప్రజలు నడిచి సాగే అంతగా దేవుడు త్రోవలు సరళం వారి కొరకు త్రోవలను ఏర్పరిచారంట. తర్వాత మోషే గారు చనిపోయిన తర్వాత కనాను దేశం దగ్గరలో యోర్దాను నది దగ్గర యెహోషువ గారి నాయకత్వంలో యోర్దాను అనే నదిని ఎవరో ఆనకట్ట వేసినట్టు ఆదాయం అనే పొలం దగ్గర దేవుడు ఆపేశాడు. అప్పుడు దేవుడు యెహోషువ గారి ద్వారా మాట్లాడిన మాట, రేపు నేను మీ మధ్య అద్భుతకార్యం చేస్తాను కాబట్టి ఈ రోజు మిమ్మల్ని పరిశుద్ధపరచుకోవాలి. అంటే దేవుడు అద్భుతకార్యం చేయాలంటే మన జీవితాన్ని మనం ఏం చేయాలి? పరిశుద్ధపరచుకోవాలి. మన జీవితాన్ని దేవుని సమర్పించుకోవాలి. తర్వాత మనం చూస్తాం, కనాను దేశంలో మొదటి పట్టణమైన యెరికో పట్టణానికి అడుగు పెట్టగానే యెరికో గోడలు అడ్డుగా ఉన్నాయి. అయితే ఎప్పుడైతే వారు దేవుని మాటకు లోబడ్డారో యెరికో గోడలు కూడా ఏమైపోయినాయంట? కూలిపోయినాయి. ఈరోజు నీ జీవితంలో ఏ అడ్డుగోడలు ఉన్నాయని నువ్వు బాధపడుతున్నావు, ఏది సాధించడానికి ఏ ఆటంకాలుగా ఉన్నాయో, అయితే ఏ అభ్యంతరాలుగా నీ జీవితంలో ఉన్నాయో దేవుని వాక్యం సెలవిస్తుంది. అభ్యంతరాలు తొలగిపోవాలంటే, ఆటంకాలు తొలగిపోవాలి అంటే, ఆ యెరికో గోడలు పోవాలి అంటే, ఎర్ర సముద్రం కూడా నీకు త్రోవ ఏర్పరచబడాలి అంటే, మన జీవితంలో మన ప్రవక్తనంతటిపైన దేవుని అధికారాన్ని ఒప్పుకున్నప్పుడు దేవుడు మన జీవితంలో మేలు చేస్తాడు. రూతు గారు ప్రవక్తన మునుపటి సత్ప్రవక్తన కంటే వెనుపటి సత్ప్రవక్తన మరీ ఎక్కువగా ఉందని దేవుడు మన ప్రవక్తను చూస్తాడు. రోజు రోజుకి ఆ దేవునిలో మనం ఎదుగుతున్నప్పుడు, మన ప్రవక్తను సరి చేసుకుంటూ దేవుని దగ్గరగా ఉన్నప్పుడు ఆయన మన త్రోవలన్నీ సరళం చేస్తాడు. యెషయా గ్రంథంలో ఈ మాట రాయబడింది 40 అధ్యాయం 4వ వచనంలో, ప్రతి లోయను ఎత్తు చేయవలను, ప్రతి పర్వతము ప్రతి కొండను అణచవలను, వంకరివి చక్కగాను కరుకైనవి సమానంగాను ఉండవలెను. హల్లెలూయా. ఎప్పుడైతే నీ జీవితాన్ని దేవుని సమర్పించుకుంటావో లోయలన్నీ పూడ్చబడతాయని, కొండలన్నీ నీ కొరకు చదును భూమిగా అవుతాయని, దేవుడు నీ కొరకు మార్గాన్ని సరళం చేస్తాడని. మన ప్రవక్తనంతటి యందు దేవుని అధికారాన్ని ఒప్పుకుందాం, మన జీవితాన్ని దేవుని సమర్పించుకుందాం, దేవుని ఉద్దేశాలు సమర్పించుకుందాం, దేవుని దగ్గర విజ్ఞాపన చేద్దాం. దేవుడు మన జీవితంలో మేలు చేస్తాడు. ఈరోజు నీ జీవితంలో ఏ ద్వారం తెరవడానికి కోరుకుంటున్నావు, ఈ విషయంలో మార్గం సరళమైతే బాగుండదని కోరుకుంటున్నావు, దేవుడు నీ జీవితంలో మార్గం సరళం చేస్తారని మనందరం ఈ వాగ్దానం మీద విశ్వాసం ఉంచి ప్రార్థన చేద్దాం. దేవుడు మనందరి జీవితంలో మేలు చేస్తాడు. ప్రార్థన చేస్తున్నాను చూడండి. ప్రభా యేసయ్య, మీకు వేలాది వేలాది వందనాలు యేసయ్య. ఎందరైతే ప్రభా ఈరోజు ఈ వాగ్దానం చూశారో ప్రభా, వారి జీవితంలో మేలు చేయండి ప్రభా, సహాయం చేయండి ప్రభా. నీ ప్రవక్తని అంతటి యందు ప్రభా ఆయన అధికారాన్ని ఒప్పుకును, అప్పుడు మీ త్రోవలన్నీ సరళమవుతాయని వాగ్దానం చేసిన రీతిగా ప్రభా, ఎందరైతే ప్రభా ఈరోజు ప్రభా వాక్యం విని ప్రభా తమ జీవితాలు సరి చేసుకోవడానికి సిద్ధపడుతున్నారు ప్రభా, తమ తండ్రి ప్రభా తమ ప్రవక్తని అంతటిపైన ప్రభా మీ అధికారాన్ని ఒప్పుకుంటున్నారు ప్రభా, వారి త్రోవలన్నీ సరళం చేయండి ప్రభా. వారి కొరకు నూతన ద్వారాలు తెరవండి యేసయ్య ప్రభా. మీరు మూస్తే ప్రభా ఎవరో తెరవలేరు ప్రభా, మీరు తీస్తే ఎవరో కూడా మూయలేరు ప్రభా యేసయ్య. మా కొరకు నూతన ద్వారాలు తెరవండి అయ్యా, నూతన కార్యాలు మా పట్ల చేయండి అయ్యా ప్రభా. ప్రభా ప్రభా ప్రియులందరి పట్ల ప్రభా యేసయ్య, ఈరోజు ఆ వాక్యాన్ని వీక్షిస్తున్న, వాగ్దాన్ని వీక్షిస్తున్న అందరి పట్ల ప్రభా మేలు చేయండి ప్రభా. ఆరోగ్య విషయంలో కానీ ప్రభా యేసయ్య, ఉద్యోగ విషయంలో, చదువుల విషయంలో నూతన ద్వారాల పట్ల తెరవమని, మేలు చేయమని, సహాయం చేయమని ప్రభా, కృప అనుగ్రహించమని యేసు నామమున అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. God bless you. God bless India.